మూడుముళ్ల బంధం ఎపిసోడ్ నాలుగు వందల పన్నెండు. హలో ఫ్రెండ్స్, ఈ ఎపిసోడ్ చాలా ఫన్నీగా ఉంటుంది, తప్పకుండా ప్రతి ఒక్కరూ ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. టైం టెన్ అవుతుండగా విక్రమ్ గార్డెన్లో నుండి లోపలికి వస్తాడు. అదే టైంకి వైష్ణవి స్టెప్స్ దిగుతూ హాల్లోకి వస్తుంది. ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటారు కానీ ఏమీ మాట్లాడుకోరు. డైరెక్ట్గా డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి కూర్చుంటారు. విరాజ్ వసుధార వైపు చూసి, ఇంకా ఇలాగే భయపడుతూ ఉంటావా, డిన్నర్ చేయవా పదా అని చెప్పి వసుధారని తీసుకుని డైనింగ్ టేబుల్ ఏరియాకి వస్తాడు. అప్పటికే అక్కడ వైష్ణవి విక్రమ్ ఉండడం చూసి వీళ్ళిద్దరూ కూడా సైలెంట్గా వెళ్ళి కూర్చుంటారు. సర్వస్వచ్చి వాళ్ళ నలుగురికి ఫుడ్ పెడతారు. నలుగురు కూడా చాలా సైలెంట్గా ఒక్క మాట కూడా మాట్లాడకుండా తమ ఫుడ్ని కంప్లీట్ చేస్తారు. విరాజ్ వెళ్తున్న విక్రమ్తో, వసుధార నా రూమ్లోనే ఉంటుంది, నువ్వు వైష్ణవి రూమ్లో ఉండు విక్రమ్ అని చెప్పి వసుధారని తీసుకుని తన రూమ్కి వెళ్ళిపోతాడు. వైష్ణవి విక్రమ్ కూడా ఏమీ మాట్లాడకుండా తమ రూమ్కి వెళ్ళిన తర్వాత వైష్ణవి సైలెంట్గా బెడ్పై పడుకుని ఉంటుంది. వైష్ణవికి మాట్లాడటం ఇష్టం లేదని ఇంకా తనని కదపకుండా విక్రమ్ కూడా నిద్రలోకి జారుకుంటాడు. విరాజ్ వసుధార రూమ్లోకి వచ్చిన తర్వాత విరాజ్ వసుధారతో, నువ్వు బెడ్పై పడుకో, నేను సోఫాలో పడుకుంటాను అని చెప్పగానే, అయ్యో అవసరం లేదు విరాట్ సార్, మీకు సోఫాలో అస్సలు సెట్ కాదు, నేను సోఫాలో పడుకుంటాను, మీరు బెడ్ పైన పడుకోండి అని చెప్పగానే, పర్వాలేదు వెళ్ళి విసిగించకుండా చెప్పిన పని చెయ్యి అని చెప్పి విరాజ్ సోఫాలో సెటిల్ అవుతాడు. వసుధార విరాజ్ చెప్పినా వినడని ఇంకా తను వెళ్ళి బెడ్పై ఒక చివరికి పడుకుంటుంది. విరాజ్ పడుకుని ఉండడం చూసి కొంచెం సేపు విరాజ్ వైపు చూస్తూ అలాగే నెమ్మదిగా నిద్రలోకి జారుకుంటుంది. విరాజ్ హైట్కి సోఫాలో అస్సలు సెట్ కాదు. నిద్ర పట్టక సోఫాలో అడ్జస్ట్ అవ్వలేక చాలాసేపు అటు ఇటు తిరిగి చివరికి లేచి కూర్చుంటాడు. సోఫాలో పడుకుంటానని చెప్పాను కానీ ఈ సోఫా సైజ్ చాలా చిన్నగా ఉంది, నా హైట్కి అస్సలు సెట్ అవ్వడం లేదు, అసలే చాలా వర్క్ చేయడం వలన బాగా నిద్ర వస్తుంది అని అనుకుంటూ ఒకసారి బెడ్ వైపు చూస్తాడు. వసుధార గాఢ నిద్రలో ఉండడం చూసి, పర్వాలేదు కొత్త ప్లేస్ అయినా కూడా ఈ అమ్మాయికి బాగానే నిద్ర పట్టింది అని అనుకుని మళ్ళీ సోఫాలో పడుకుంటాడు.
ఎన్నిసార్లు పడుకుందామని అనుకున్నా కూడా అసలు విరాజ్కి నిద్ర రాదు. ఛా, ఈ రోజేంటి సోఫాలో అస్సలు పడుకోలేకపోతున్నాను అని లేచి ఇంకా చేసేది ఏమీ లేక బెడ్ దగ్గరికి వెళతాడు. వసుధార ఒకవైపు చివరికి పడుకుని ఉండడం చూసి అది కింగ్ సైజ్ బెడ్ అవ్వడం వలన విరాజ్ బెడ్కి ఇంకొక చివరన కళ్ళు మూసుకుని పడుకుంటాడు. అమ్మయ్య, ఇప్పుడు కంఫర్ట్గా ఉంది అని అనుకుంటూ నెమ్మదిగా నిద్రలోకి జారుకుంటాడు. వసుధార ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచి కూర్చుంటుంది. బాబోయ్, ఏంటిది? నిజంగానే బల్లి నాపైన పగపట్టిందా ఏంటి? నిద్రలో కూడా అది నా మీద పడినట్టు కలవచ్చింది అని కంగారుగా చుట్టూ చూస్తూ ఉంటుంది. చూడమ్మా బల్లి, నువ్వంటే నాకు చాలా భయం. ఏదో నా టైగర్ కోసం తప్పక నిన్ను బంధించాను తప్ప నీపై నాకు ఎటువంటి కోపం లేదు. నిజంగా నేనేదో సరదాగా టైగర్ని నవ్వించడానికి నువ్వు నాపై పగపడతావని అన్నాను తప్ప నిజంగా నాపై పగపట్టావా ఏంటి? పడుకున్న దగ్గర నుండి నువ్వే కల్లోకి వస్తున్నావు, నాకు చాలా భయంగా ఉంది, ప్లీజ్ నా కలలోకి రాకు అని భయంగా అంటుంది. అప్పటికే వసుధారకి ఫుల్గా చెమటలు పట్టేశాయి తన శరీరమంతా. ఒకసారి రూమంతా చూస్తుంది. బెడ్ లైట్ వెలుతురులో మసక మసగ్గా కనిపిస్తూ ఉంటే, బాబోయ్ ఈ రూమేంటి, మార్నింగ్ చూస్తే అంత అద్భుతంగా ఉంది, నైట్ చూస్తే ఇంత భయంకరంగా ఉంది అని భయంగా అనుకుంటూ ఒకసారి సోఫా వైపు చూస్తుంది. అక్కడ విరాజ్ కనిపించకపోయేసరికి ఈ టైగర్ ఏమైపోయాడు, నన్ను వదిలేసి వెళ్ళిపోలేదు కదా, అసలే ఈ టైగర్కి రూమ్ షేర్ చేసుకోవడం ఇష్టం లేదని మొన్నే తెలిసింది, ఇప్పుడు నేను ఈ రూమ్లో ఉండడం వలన నన్ను ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయాడా అని అనుకోగానే వసుధార హార్ట్ చాలా స్పీడ్గా కొట్టుకుంటుంది. విండోస్ దగ్గర కర్టెన్స్ గాలికి అటు ఇటు ఊగుతూ ఉంటే వసుధార గుండెలపైన చెయ్యి వేసుకుని, విరాట్ సార్ ప్లీజ్, మీరు ఎక్కడికి వెళ్ళారు, నాకు చాలా భయంగా ఉంది అని అనుకుంటూ విరాట్ సార్ అని కొంచెం గట్టిగానే పిలుస్తుంది. వసుధార పిలుపుకి విరాజ్ ఒక్కసారిగా పైకి లేచి కూర్చుని, ఓయ్ నైట్ టైం ఏంటి నీ గోల అని చిరాకుగా అంటాడు. మాట పక్క నుండి వచ్చేసరికి తల పక్కకు తిప్పిన వసుధారకి తను పడుకున్న బెడ్ పైన చివరికి పడుకుని ఉన్న విరాజ్ని చూసి ఒక్కసారిగా షాక్తో నోరు తెరుచుకుని మరీ చూస్తూ ఉంటుంది. ఏమైంది అని విరాజ్ అడుగుతాడు వసుధారని. తనకి బెడ్ లైట్ వెలుతురులో వసుధార సరిగ్గా కనిపించదు. విరాట్ సార్ మీరేనా? నాకు చాలా భయం వేస్తుంది రూమ్లో ఎవరు కనిపించకపోయేసరికి అని అనగానే వసుధార మాటల్లోని భయం స్పష్టంగా తెలుస్తుంటే విరాజ్ వెంటనే బెడ్ దిగి లైట్ ఆన్ చేసి వసుధార వైపు చూసేసరికి అప్పటికే వసుధార ఫేస్ మొత్తం చెమటలు పట్టి ఉండడం చూసి స్పీడ్గా వసుధార దగ్గరికి వచ్చి, హే దెయ్యం, ఏమైంది, ఈ అవతారం ఏంటి అని అడుగుతాడు.
వెంటనే వాటర్ బాటిల్ తీసుకుని వచ్చి వసుధారకి ఇవ్వగానే వసుధార వాటర్ తాగి విరాజ్ వైపు చూస్తూ, మీరు సోఫాలో కనిపించకపోయేసరికి చాలా భయం వేసింది విరాట్ సార్. ఈ రూమ్ మార్నింగ్ టైం బాగానే ఉంది కానీ ఇప్పుడు మాత్రం చాలా భయంకరంగా ఉంది. మీరు బెడ్ పైన ఉన్నారని తెలియక నన్ను వదిలేసి వెళ్ళిపోయారేమోనని భయం వేసింది అని చెబుతుంటే, సోఫాలో సెట్ అవ్వలేదు, అందుకే బెడ్ పైన పడుకున్నాను, నీకేమైనా ప్రాబ్లం ఉందా అని అడుగుతాడు విరాజ్. అయ్యో విరాట్ సార్, నాకెందుకు ప్రాబ్లం ఉంటుంది, నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు అని మళ్ళీ విరాజ్ వైపు చూస్తూ, మీకు తెలుసా విరాట్ సార్, ఆ బల్లి నిజంగా నాపైన పగపట్టింది అని అమాయకంగా చెప్తున్న వసుధార వైపు చూసి వాట్ అని అంటాడు విరాజ్ షాక్గా. నిజం విరాట్ సార్, ప్రామిస్ అని తన తలపై తన చేతిని వేసుకుంటుండగా వెంటనే విరాజ్ వసుధార చేతిని పట్టుకుని, వసుధార నీకు కొంచెం పిచ్చి ఉన్నట్టుంది, నిద్రలో లేచి ఏదో తిక్క తిక్కగా మాట్లాడుతున్నావు అని విరాజ్ అంటుంటే, ప్రామిస్ విరాజ్ సార్, అది నేను పడుకున్నాను కదా, నన్ను కలలో కూడా వదిలిపెట్టకుండా నా పైన పడినట్టు నా చుట్టూ తిరుగుతున్నట్టు కల వచ్చింది, అందుకే భయం వేసి లేచి కూర్చున్నాను. అది నిద్రలో నన్ను ఎలా చూస్తుందో తెలుసా, ఇంత పెద్ద పెద్ద కళ్ళు వేసుకుని నువ్వు నన్ను ఎందుకు బంధించావు అన్నట్టు చూస్తుంది అని వసుధార చెబుతూ, వసుధార కళ్ళు పెద్దవి చేసుకుని తన చేతులని అటు ఇటు తిప్పుతూ క్యూట్ ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ చెప్తుంటే విరాజ్ వసుధార వైపు అలాగే చూస్తూ ఉండిపోతాడు. పాపం విరాజ్ వసు చెప్పిన మాటల్ని సరిగ్గా పట్టించుకోలేదు. తను నన్ను ఎందుకు బంధించావు అన్నట్టు చూస్తుంది అని చెప్పింది వసుధార. కానీ విరాజ్ వసుధార బల్లిని బంధించడం ఏంటి అన్న థాట్ తనకి రాలేదు. విరాట్ సార్ అని పిలిచిన వసుధార పిలుపుకి తేరుకుని హా చెప్పు అని అంటుంటే, నేను చెప్పింది మీకు అర్థం కాలేదా అని అయోమయంగా అడుగుతుంది వసుధార. విరాజ్ చిన్నగా నవ్వుకుని, ఇడియట్, అసలు ఎంత ఫన్నీగా ఉన్నావో తెలుసా, ఇంత అమాయకంగా ఎలా పుట్టావు వస్తారా, బల్లి ఎక్కడన్నా పగపడుతుందా, నీ పిచ్చి కాకపోతే పడుకో, ఇంకొంచెం సేపు నువ్వు ఇలాగే మాట్లాడవంటే బల్లి కాదు దయ్యాలు వస్తాయి అని అనగానే వాట్ అని గట్టిగా అరుస్తుంది వస్తారా. హా, ఈ రూమ్లో చాలా దయ్యాలున్నాయి జాగ్రత్త అని చెప్పగానే వెంటనే వస్తారా బెడ్ దిగి విరాజ్ చేతిని గట్టిగా పట్టుకుని నిజంగానా విరాట్ సార్ అని భయంగా అంటుంది. అమ్మో మెంటల్, నిజంగా నాకు నీ బిహేవియర్తో పిచ్చెక్కిస్తున్నావు కదే రాక్షసి అని విరాజ్ మనసులో అనుకుంటూ, అవును నువ్వు ఇలాగే ఇంకొంచెం సేపు చిరాకు తెప్పించావంటే వాటికి నిద్ర డిస్టర్బ్ అవుతుంది, ఇంక నీ ఇష్టం, అసలు ఇప్పటికే నా ఎదురుగా ఒక దెయ్యం ఉంది అని వసుధారని ఉద్దేశించి చెబుతాడు విరాజ్.
కానీ విరాజ్ తన గురించే చెప్తున్నాడని వసుధారకి అర్థం కాక వసుధార భయంగా విరాజ్ని ఒక్కసారిగా హగ్ చేసుకుని, Viraj sir please save me, నేను ఇంకొక మాట కూడా మాట్లాడను, ప్లీజ్ ఆ దయ్యాన్ని వెళ్ళిపోమ్మని చెప్పండి, నాకు దయ్యాలంటే చాలా భయం అని అనగానే విరాజ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. వసుధార ఊపిరి తన హార్ట్ దగ్గర తగులుతుంటే విరాజ్లో తెలియని ఫీలింగ్స్ కలుగుతుంటే విరాజ్ హార్ట్ బీట్ చాలా స్పీడ్గా కొట్టుకుంటుంది. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ ఎపిసోడ్ కనుక మీకు ఫన్నీగా అనిపిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.